అందరికీ నమస్కారం అండి. గంజితో గంపెడు లాభాలు. ఈ రోజుల్లో గంజి అంటే ఎక్కువ మందికి తెలియకపోవచ్చు. కానీ గతంలో మన ఇంట్లో పెద్దవారికి రోజు ఉదయం గంజి తాగడంతోనే మొదలయ్యేది. సాధారణంగా అన్నం వార్చిన తర్వాత గంజిని పారబోస్తుంటారు. కానీ ఈ గంజిని తాగడం ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే గంజి తాగడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో చూద్దాం. గంజిలో vitamin B, E, C, minerals, iron, zinc వంటి పోషకాలు అధికంగా ఉంటాయి. ఇది శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచి వ్యాధులు, ఇన్ఫెక్షన్లు రాకుండా చేస్తుంది. గంజిలోని స్టార్చ్ జీర్ణ అతిసారం, కడుపు నొప్పి వంటి సమస్యలను దూరం చేస్తుంది. ఒక గ్లాసు గంజి తాగడం వల్ల అందులోని పిండి పదార్థం బైండింగ్ ఏజెంట్గా పనిచేస్తూ పొట్టలో అసౌకర్యాన్ని తగ్గిస్తుంది. శరీరంలో నీటి శాతం తగ్గినప్పుడు ఒక గ్లాస్ గంజి తాగితే అందులోని ఎలక్ట్రోలైట్స్ డిహైడ్రేషన్ను బ్యాలెన్స్ చేస్తాయి. శరీరం కోల్పోయిన ద్రవాలు, ఖనిజాలను పునరుద్ధరించడానికి గంజి ఉపయోగపడుతుంది. ఆడవారిలో పీరియడ్స్ నొప్పి నుంచి కూడా ఉపశమనాన్ని ఇస్తుంది. Please like, share, subscribe. Thank you for watching.